మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేస్తున్నారని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ నల్లకుంటలోని అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్లో నూతనంగా నిర్మించిన నైపుణ్య శిక్షణా కేంద్ర భవనాన్ని కిషన్ రెడ్డి ప్రారంభించారు. బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సైనా నెహ్వాల్ తో పాటు పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు ఏర్పాటు చేసిన స్టాళ్లను మంత్రి పరిశీలించారు. అనంతరం మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ రూపొందించిన బేటీ బచావో బేటీ పడావో, సుకన్య సమృద్ధి లాంటి కార్యక్రమాలు మహిళల్లో ధైర్యాన్ని నింపాయన్నారు. ఏ రంగంలో చూసినా డెబ్బై శాతం పైగా అవార్డులను మహిళలే దక్కించుకున్నారంటూ మంత్రి ప్రశంసించారు.
ప్రతి ఒక్కరికి, ఏ ఒక్కరు కూడా ఈ దేశంలో కుగ్రామంలో కానీ, ఏజెన్సీ ఏరియాలో కానీ, హిల్ ప్రాంతంలో కానీ ఎవరికి కావాలన్నా కూడా అందరికీ వంట గ్యాస్ కనెక్షన్ ఇచ్చి మహిళల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే దృక్పథంతో కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్కరికి ఆన్ డిమాండ్ సాచురేషన్ మోడ్లో ఈ యొక్క మరి ఉజ్వల స్కీమ్ కింద వంట గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్న, సిలిండర్స్ ఇస్తున్న విషయం మనకు తెలుసు. అంతేకాకుండా మరి వాటర్ కోసం కూడా గ్రామీణ ప్రాంతాల్లో మరి ఈరోజు మహిళలు చాలా ఇబ్బంది పడుతున్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని గ్రామాల్లో కూడా దేశంలో ఈరోజు మరి ఈ యొక్క హర్ ఘర్ జల్ అనేటువంటి కార్యక్రమం కింద మహిళల ఇబ్బందులను పరిష్కరించడం కోసం మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన విషయం మనం చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు సుమారు పన్నెండు కోట్ల హౌజెస్ కు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఇంటింటికి మరి ఈ యొక్క ట్యాప్ ద్వారా, నల్లా ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేపట్టిన విషయం మనం చేస్తా ఉన్నాం. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి హౌసింగ్ స్కీమ్ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా మహిళల పేరు మీదనే ఇవ్వాలనే దృక్పథంతో ఈ దేశంలో మరి ఎనభై శాతం హౌసెస్ అన్ని కూడా నాలుగు కోట్లలో ఎనభై శాతం హౌసెస్ మహిళల పేరు మీద ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదే కాకుండా ప్రసూతి సెలవులు గతంలో మరి ఈరోజు పన్నెండు వారాలు ఉండేది. దాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వారాల నుంచి మహిళలకు ఈరోజు ఇరవై ఆరు వారాల వరకు ఈ యొక్క ట్వంటీ సిక్స్ వీక్స్ వరకు కూడా ఈరోజు వాళ్ళకు ప్రసూతి సెలవులు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా పెంచడం జరిగింది.